హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ నేను బెండకాయ పచ్చిరొయ్యల పులుసు అయితే చేస్తున్నానండి. మరి నేను ఎలా చేస్తున్నాను ఏంటన్నది మీకు చూపిద్దామని వీడియో అయితే తీసానమాట. కూరగాయలు కట్ చేయడం అవి అంతా కూడా నేను మాటల్లో అయితే చెప్పేస్తానండి. నేను ఇంకా చూపించలేదనమాట, అసలు వీడియో తీయాలనుకోలేదు. తర్వాత అనిపించింది సరేలే వీడియో తీద్దాం, తీసి పెడదామని చెప్పేసి ఇంకా ఆనియన్స్ వేగుతున్న దగ్గర నుంచి అయితే వీడియో అయితే తీసాను. నేను ఆనియన్స్ వచ్చేసి నా ఇష్ట ప్రకారం తీసుకున్నానండి. ఒక నాలుగు ఉల్లిపాయలు అనుకుంటా మీడియం సైజ్ తీసుకున్నా. టమాటాలు వచ్చేసి ఒక రెండు తీసుకున్నాను, అవి కూడా కొంచెం పెద్దగానే ఉన్నాయి. పచ్చిమిర్చి ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు, కొత్తిమీర, నేను రుచికి సరిపడినంత చింతపండు అయితే నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. బెండకాయలు ఎక్కువే వేస్తున్నానండి. ఈరోజు మా చిన్నత్తయ్య గారు వాళ్ళకి కూడా సెలవు అనమాట, ఇంట్లోనే ఉన్నారు. ఇంకా అందుకని చెప్పి అందరికీ కలిపి ఎక్కువగా అయితే వండుతున్నాను. ఈ పచ్చిరొయ్యలు వచ్చేసి మా అత్తయ్య గారు మొన్న ఊరు వెళ్ళారనమాట. మా చిన్నత్తయ్య గారు ఊరు నుంచి తీసుకొచ్చారు. ఇంకా ఎక్కువ తీసుకొస్తారు తీసుకొచ్చినప్పుడు, ఇంకా వాటిని అయిపోయేదాకా కొన్ని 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 ఇంకా వండుకునే ప్రతి దాంట్లో వేసుకుంటాం అనమాట. మీలో ఎంతమందికి పచ్చిరొయ్యలు బెండకాయ పులుసు ఇష్టం చెప్పండి? చాలా బాగుంటుందండి. అందులోకి నేను పచ్చిరొయ్యలు తక్కువ వేసాను అనమాట, ఎక్కువ వేయలేదు. ఇంకొన్ని చింత చిగురు ఉంది దాంట్లో వేస్తారనుకుంటా, అందుకే కొన్నే వేసాను. నేను ఆల్రెడీ రైస్ అయితే వండి పక్కన పెట్టేశాను. ఉల్లిపాయలన్నీ మగ్గిపోయిన తర్వాత పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసుకుని వేయించుకున్నాక టమాటాలు కూడా వేసుకుని బాగా మగ్గించుకోవాలండి. రొయ్యల్ని కొంచెం పసుపు వేసుకుని వాటర్ ఇంకిపోయాక ఇందులో వేసుకుంటే సమానం అయిపోద్ది. లేదంటే చిన్న రొయ్యలే కాబట్టి మనం పెద్దగా ఉడికించాల్సిన పని లేదనమాట. జస్ట్ నార్మల్గా ఇందులో వేసేసుకున్నా సరిపోద్ది. కానీ నేను ఏదన్నా పచ్చి వాసన కానీ ఉంటుంది కదా, అది పోతుందని చెప్పి కొంచెం పసుపు అయితే వేసి ఉడికించుకున్న తర్వాత ఇందులో వేసుకున్నాను. ఇంకా సమానంగా వేగిపోతాయి. కొన్ని కొన్ని పెద్ద పచ్చిరొయ్యలు ఉంటే కనుక ఫస్ట్ వాటిని వేసుకుని వేయించుకున్నాక అప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. కానీ వీటికైతే అవసరం లేదనమాట. ఉల్లిపాయలు వేసుకుంటే డైరెక్ట్ వేగిపోతాయి. ఇంకా మగ్గిపోయిన తర్వాత బెండకాయ ముక్కలు అయితే వేసేసి కొంచెం వాటర్ పోసుకోవాలండి ఫస్ట్. లేదంటే డైరెక్ట్ చింతపండు పులుసు వెంటనే వేసేస్తే కనుక బెండకాయ ఉడకదనమాట. అందుకని ఫస్ట్ కొంచెం వాటర్ పోసుకుని మూత పెట్టి ఒక ఐదారు నిమిషాలు ఉడికిన తర్వాత అప్పుడు చింతపండు రసం అయితే వేసుకోవాలి. నేను బెండకాయ ముక్కలు వేసిన తర్వాత పసుపు, కారం కూడా వేసి కాసేపు మగ్గించుకుంటాను. అప్పుడైతే టేస్ట్ ఇంకా బాగుంటుంది. చాలామంది వాటర్లో కూడా కారం అది వేస్తారు. అలా వేయడం కన్నా ఇలా ఒక్కసారి కారం వేసి ఒక్క టూ మినిట్స్ అయితే మగ్గించుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఇప్పుడే కాదండి, ప్రతి వీడియోలో కూడా ఇలా చెప్తానమాట. కొన్ని వాటర్ పోసి అయితే మగ్గించేసి కాసేపు ఉంచిన తర్వాత మళ్ళీ చింతపండు నేను ఆల్రెడీ ఎంత వాటర్ కావాలి ఏంటన్నది నేను వేసేసుకుని కూడా పక్కన పెట్టేసుకున్నానండి. పల్పి అనేది లేకుండా తీసి పక్కన పెట్టుకుని ఆ నీళ్ళైతే ఇలా ఉడికిన దాంట్లో వేసేసుకోవడమే. పులుసు అది వేసుకున్న తర్వాత ఉప్పు కూడా వేసుకుని టేస్ట్ ఎలా ఉందో ఒక్కసారి అయితే చూసి మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు ఉంచుకుంటే మనకి పులుసు అయితే రెడీ అయిపోతుందండి. ఇందులోకి మీకు కావాలంటే ఎగ్స్ కూడా వేసుకోవచ్చు. ఎగ్స్ తోటి బెండకాయ పులుసు చాలా అంటే చాలా బాగుంటుంది. ఈసారి అది కూడా మనం తప్పకుండా ట్రై చేద్దాము. ఇంక లాస్ట్లో దించేసుకునే ముందు కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని దించుకోండి, చాలా బాగుంటుంది. నేను ఉప్పు కొంచెం తగ్గినట్టు అనిపించి నేను మళ్ళీ అయితే వేసుకుంటున్నానండి. మూత అయితే పెట్టేసుకుని ఆయిల్ అది పైకి తేలుతూ ఉంటుంది. ఆయిల్ పైకి అది తేలిన తర్వాత దించేసుకుని సర్వ్ చేసుకోవడమే.
చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఆయిల్ వచ్చేసి చాలా తక్కువే వేసానండి, ఎక్కువగా అయితే వేయలేదు. పులుసుల్లో అది కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకోవచ్చు, కానీ నేనైతే కొంచెం తగ్గించాను అనమాట.
ఇంకా గుమగుమలాడే బెండకాయ పచ్చిరొయ్యల పులుసు రెడీ అయిపోయింది.
వేడి వేడి అన్నంలో సూపర్గా ఉంటుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.